అమరచింత మండలంలో పురపాలక సంఘం ఎన్నికల్లో భాగంగా ఎనిమిదో వార్డ్ బిజెపి పార్టీ అభ్యర్థి మెరువ రాజు మాట్లాడడం జరిగింది. కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని, బీజేపీ అధికారంలోకి వస్తే ఎన్నో పనులు చేపిస్తామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు, బీజేపీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పరిపాలించి ఏమాత్రం అభివృద్ధి చేయకుండా పేదలకంతా అన్యాయం జరిగింది. ఈరోజు అభివృద్ధి ఏమాత్రం లేదు, కానీ ట్యాక్స్ను మాత్రం విపరీతంగా పెంచి వాళ్ళంతా ప్రజల యొక్క డొక్కని కొట్టిండ్రు. ఈరోజు
ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మరియు మంత్రివర్యులు ఈరోజు 2.5 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈ అమరచింత మున్సిపాలిటీని ఏ మాత్రం కూడా అభివృద్ధి చెందలేదు. ఇక్కడ ఒక సీసీ రోడ్డు కానీ ఒక డ్రైనేజ్ కానీ ఏది కూడా నిర్మాణం చేయలేదు. ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంలో మున్సిపాలిటీ ఎన్నికల కోడ్ వస్తుందని తెలిసి అప్పటికప్పుడే రాత్రి రాత్రికే గల్లీ గల్లీలో ఉసుకలు సిమెంట్ బెల్లలు వేసి శిలాపాలకాలు కట్టాలనే యొక్క ఆ ఉధృత ఆదృత ఉంది. కానీ ఈ యొక్క మన మున్సిపాలిటీని అభివృద్ధి చేయడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైంది. ఈ మంత్రి గారు కూడా పూర్తిగా విఫలమైందని చెప్పి మేము తెలియజేస్తున్నాము. రాష్ట్రంలో ఒక బీసీ నాయకుడు అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనకు అవకాశం ఇస్తే ఏ మాత్రం కూడా బీసీలకు కానీ గొర్రెల కాపర్లకు కానీ యువకులకు కానీ ఏ మాత్రం కూడా ముందుకు తీసుకుపోలేని స్థితిలో ఈరోజు ఉంది. ఆయన అంతకు ఆయన చెప్తాడు, రాష్ట్రంలో బడ్జెట్ లేదు, ఏ మాత్రం కూడా ఈ వెసులుబాటు లేని ఈ యొక్క అధికారం నాకు ఇచ్చి నేనేం చేయలేని చెప్పి చేతులు ఎత్తిన సంఘటన వాకిటి శ్రీహరి గారు ఉంది. కాబట్టి తప్పనిసరిగా దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధికారంలో ఉన్నారు. ఇక రాష్ట్రంలో మన పాలమూరు పార్లమెంటు అభ్యర్థులు డికే అరుణమ్మ గారు ఉన్నారు. తప్పనిసరిగా కేంద్ర నిధుల నుండి తప్పనిసరిగా అమరచింత మున్సిపాలిటీని ఒక మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దే అవకాశం మన స్థానిక మా పెద్దలు మంత్రి శ్రీనివాస్ గారు కూడా ఈ యొక్క అమరచింతకెళ్ళి ప్రాతినిధ్యం ఈ యొక్క దేశానికి బీజేపీ పార్టీలో ఒక పెద్ద బాధ్యులు ఉన్నారు. తప్పనిసరిగా మేము తెలంగాణ రాష్ట్రంలో అమరచింత మున్సిపాలిటీని ఒక అగ్రగామిగా మేము తీర్చిదిద్ది భారతీయ జనతా పార్టీ తప్పనిసరిగా ముందుకు తీసుకుపోతుందని చెప్పి మేము కోరుకుంటున్నాం.
జై బీజేపీ,
జై జై బీజేపీ.